Hi friends, welcome to jj electronics and home appliances, old bus stand, Bethamcherla. Friends, tap connection ఉన్న ప్రతి ఇంట్లో ఉపయోగపడే ఒక కొత్త ప్రోడక్ట్ తోటి మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేమిటంటే ఎలక్ట్రిక్ ట్యాప్ వాటర్ హీటర్ అండి. ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీన్ని ఏ విధంగా ఇన్స్టలేషన్ చేసుకోవాలి, దీని ప్రైస్, దీని గురించి తెలుసుకుందామండి.
మీ ఇంట్లో కిచెన్ దగ్గర కానీ లేదా వాష్ బేసిన్ దగ్గర కానీ అలాగే బెడ్రూమ్లో ఇంకా హాల్ అండ్ వాష్రూమ్లో కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఇన్స్టాల్ అవుతుంది. అలాగే ఇది కంప్లీట్ షాక్ ప్రూఫ్ అండి. అలాగే మనకి ఎంత టెంపరేచర్ కావాలి వాటర్ హీట్ అనేది కూడా మనకు మీటర్లో చూపిస్తుంది. చాలా యూస్ఫుల్ అవుతుందండి. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండవలసిన ఒక ముఖ్యమైన వస్తువు అండి. అలాగే మనం సామాన్లు కూడా వేడి నీళ్ళతో కడుక్కోవచ్చు. ప్రతిరోజు మనకి వేడి నీళ్ళతో చాలా అవసరం ఉంటుంది కదండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయనేది. దీని ప్రైస్ విషయానికి వస్తే కేవలం 899 రూపీస్, 899 రూపాయలు మాత్రమే అండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, త్వరపడండి. తెలుసు కదండి మా address, jj electronics and appliances, old bus stand, Bethamcherla. Okay, thank you.